लेने की कोई भी ज़रूरत नहीं है, लेकिन फिर भी हमारे लिए काफ़ी गर्व की बात है कि एक ऐसा देश जिसने 200 से भी ज़्यादा साल तक भारत के ऊपर राज किया, आज वही भारत की ताकत के सबूत दे रहा है।
ప్రియమైన యూట్యూబ్ ప్రేక్షకులారా నమస్కారం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. భారతదేశం యొక్క పెరుగుతున్న శక్తి గురించి బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లేర్ చేసిన వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి.
दरअसल भारत की बढ़ती ताकत के ऊपर ब्रिटेन की तरफ से एक रिएक्शन आया है। हम बात कर रहे हैं ब्रिटेन के एक्स प्राइम।
మొదట మనం ఈ విషయాల్లోకి వెళ్లే ముందు ఒక ముఖ్యమైన పాయింట్ గుర్తుంచుకోవాలి. భారతదేశానికి బ్రిటన్ నుండి ఎలాంటి ధృవీకరణ పత్రం అవసరం లేదు. అయినప్పటికీ 200 సంవత్సరాలకు పైగా భారతదేశాన్ని పరిపాలించిన దేశం నేడు భారత్ శక్తిని గుర్తిస్తుంది అంటే అది మనకు గర్వకారణం. టోనీ బ్లేర్ గురించి కొంత తెలుసుకుందాం. అతను 1997 నుండి 2007 వరకు 10 ఏళ్ల పాటు బ్రిటన్ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే 1998లో భారతదేశం అణు పరీక్షలు నిర్వహించి తనను తాను అణుశక్తిగా ప్రకటించుకున్నప్పుడు బ్లేర్ ప్రభుత్వం దీన్ని తీవ్ర వ్యతిరేకించింది. అంతేకాకుండా భారత్పై ఆంక్షలు విధించడానికి కూడా బెదిరించింది. కానీ నేడు అదే టోనీ బ్లేర్ భారతదేశ శక్తిని గురించి మాట్లాడుతున్నారు. ఇటీవల ఒక పాశ్చాత్య మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అతను భూరాజకీయాలు మరియు ప్రపంచ మహాశక్తుల గురించి తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. బ్లేర్ మాటల్లో, నేను అధికారంలో ఉన్నప్పుడు అంటే 1997 నుండి 2007 మధ్యకాలంలో ప్రపంచంలో ఒకే ఒక ప్రముఖ శక్తి ఉంది, అది అమెరికా. కానీ 2050 నాటికి పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. అప్పుడు మూడు దేశాలు అమెరికా, చైనా మరియు భారతదేశం ప్రపంచంలో అత్యంత ప్రభావశీలమైన మహాశక్తులుగా ఉంటాయి. ఈ మూడు దేశాలు ప్రపంచంలోని ఇతర దేశాలపై ఆధిపత్యం చెలాయిస్తాయని, ప్రపంచ వ్యవస్థను పూర్తిగా మార్చివేస్తాయని బ్లేర్ అభిప్రాయపడ్డారు. ఇతర దేశాలు తమ రాజకీయ వ్యూహాలను ఈ మూడు దేశాల ప్రకారం మార్చుకోవాల్సి ఉంటుందని కూడా ఆయన హెచ్చరించారు. బ్లేర్ ఇంకా చెప్పారంటే 2050 నాటికి ప్రపంచం మరింత బహుళ ధ్రువ వ్యవస్థగా మారుతుందని, ఇతర దేశాలు ఈ కొత్త ప్రపంచ క్రమంలో తాము ఎక్కడ ఉంటారో నిర్ణయించుకోవాలి. ప్రపంచ శక్తి ఈ మూడు దేశాల మధ్య విభజింపబడుతుంది. కాబట్టి మిగతా దేశాలు వీటిలో ఏ దేశంతో ఎలాంటి సంబంధాలు కలిగి ఉండాలనేది నిర్ణయించుకోవాలి. ఈ నిర్ణయం వారి భవిష్యత్తుపై గణనీయమైన ప్రభావం చూపుతుందని బ్లేర్ అభిప్రాయపడ్డారు. ఇప్పుడు ఈ విషయాన్ని మరింత లోతుగా పరిశీలిద్దాం. బ్రిటన్ మాజీ ప్రధాని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వెనుక ఉన్న కారణాలు ఏమిటి? మొదటిది, ఇది ప్రపంచ శక్తి సమతుల్యతతో వస్తున్న మార్పులను సూచిస్తుంది. గత శతాబ్దంలో ప్రపంచాన్ని ఏలిన పాశ్చాత్య దేశాల ఆధిపత్యం తగ్గుతుంది. భారతదేశం, చైనా వంటి ఆసియా దేశాలు ముందుకు వస్తున్నాయి. రెండోది, ఇది భారతదేశం యొక్క పెరుగుతున్న ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మన దేశం ఆర్థిక, సాంకేతిక మరియు సైనిక రంగాల్లో గణనీయమైన పురోగతి సాధించింది. చంద్రయాన్ మిషన్ వంటి ప్రాజెక్టులు మన సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాయి. మూడవది, ఇది బ్రిటన్లో భారతదేశం పట్ల ఉన్న మిశ్రమ భావాలను ప్రతిబింబిస్తుంది. ఒకవైపు వారు భారతదేశ పురోగతిని గుర్తిస్తున్నారు. మరోవైపు కొందరు బ్రిటిష్ పౌరులు భారతీయ వలస వచ్చిన వారి విజయాల పట్ల అసూయ చెందుతున్నారు. ఇది వారి దేశంలో కొంత ఉద్రిక్తతకు గురి అవుతుంది. చివరగా బ్లేర్ వ్యాఖ్యలు భవిష్యత్తులో అంతర్జాతీయ సంబంధాలు ఎలా ఉంటాయో సూచిస్తున్నాయి. దేశాలు కొత్త మిత్రత్వాలను ఏర్పరచుకోవడం, సంబంధాలను పునఃపరిశీలించుకోవడం జరగవచ్చు. ముగింపుగా టోనీ బ్లేర్ వ్యాఖ్యలు భారతదేశానికి గొప్ప గుర్తింపు. అయితే మనం ఈ మాటలతో పొంగిపోకూడదు. బదులుగా మన దేశాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి, ప్రపంచంలో మన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకోవడానికి ఇది ప్రేరణగా తీసుకోవాలి. ప్రపంచ మహాశక్తిగా ఎదగడమే కాకుండా మానవాళి మొత్తానికి మేలు చేసే శక్తిగా భారతదేశం ఎదగాలి. ఈ వీడియోని ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.